Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఏ రెండు పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతుంది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రీసెంట్గానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ విద్యార్థులకు సంబంధించి Talliki Vandanam పథకాన్ని తీసుకొస్తుంది. ఇక మరో పథకం ఏంటంటే విద్యార్థులకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ అయితే తీసుకొస్తున్నారండి. అంటే విద్యా దీవెన పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతుందండి. ఈ యొక్క పథకం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించి డబ్బులు పడబోతున్నాయి. అదేవిధంగా ఓల్డ్ ప్రీవియస్ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసి అయితే ఉందండి. ఈ డబ్బులు ఒక్కొక్కరికి కూడా ఒక ఒక విడత కానీ లేదంటే కనుక రెండు విడతలు కానీ ఓల్డ్ డబ్బులు ఎవరికైతే పడాలో పాస్అవుట్ స్టూడెంట్స్ వాళ్ళకైతే డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్కి సంబంధించి అదేవిధంగా ఓల్డ్ ఇన్స్టాల్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పడవలసినవి వాటికి సంబంధించి కొంత డబ్బులు అయితే రిలీజ్ చేసిందండి. ఆ యొక్క డబ్బుల ద్వారా డైరెక్ట్ ఏంటంటే కాలేజీ యాజమాన్య అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్లకి అయితే ఆల్రెడీ డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. ఇక ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక డైరెక్ట్ కాలేజీ యాజమాన్యాలకి డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారండి. గత హయాంలో చూసుకుంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి డబ్బులు అయితే ఇండివిజువల్గా వేసిందండి. కానీ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్ ఏదైతే కాలేజ్ యాజమాన్య అకౌంట్స్ ఉంటాయో ఆ అకౌంట్లకి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించి మీరు స్కీమ్కి అప్లై చేసుకుంటే చాలండి. స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్కి ఆటోమేటిక్గా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కాలేజ్ యాజమాన్యాలకి డబ్బులు అయితే జమ చేసేయడం జరుగుతుంది. ఇక ఓల్డ్ ఇన్స్టాల్మెంట్లు ఏవైతున్నాయో వాటికి సంబంధించి డైరెక్ట్ ప్రభుత్వం డబ్బులు కాలేజ్ యాజమాన్యాలకే జమ చేస్తుందండి. వాళ్ళు దాని తర్వాత ఏంటంటే కొంత డిసిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అంటే డైరెక్ట్ మీరు పేమెంట్ పే చేసి మీ సర్టిఫికెట్లు పట్టుకెళ్ళిపోతే కనుక మీకు డబ్బులు ఇస్తారండి. లేదంటే కనుక మీరు కట్టాల్సి అయితే ఉంటే కనుక ఆ డబ్బులు అలా జమ చేసుకుంటారు. ఆ తర్వాత మీకు సర్టిఫికెట్లు అయితే ఇస్తారండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆల్రెడీ డబ్బులు రిలీజ్ చేసి అయితే ఉంది కాబట్టి కొంత అమౌంట్ కొంతమందికి అయితే సర్టిఫికెట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కొంతమంది అయితే ఈ రకంగా కొన్ని డబ్బులు కట్టి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరి ఇన్స్టాల్మెంట్లు అయితే ఆగిపోయినాయో వారికి సంబంధించి నేను చెప్తున్నాను. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరో పథకానికి శ్రీకారం అయితే చుడుతుందండి. జూన్ ఫిఫ్టీన్ నుంచి ఒక పథకం అయితే రాబోతుందండి. దీనికన్నా ముందు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. ఏ రకంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు చెప్తాను. ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని చెప్తాను. ఇక Talliki Vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఫిఫ్టీన్ నుంచి అమలు చేయబోతుంది కాబట్టి దానికన్నా ముందు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీలు చెక్ చేయడం, అదేవిధంగా ఇక అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక ఏ రకంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క Talliki Vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే వర్తిస్తుందండి. ఇక వీరందరికీ సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క Talliki Vandanam పథకం అయితే వర్తిస్తుందండి. కాబట్టి వీరికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేస్తుందండి. ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేస్తుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలని చెప్తాను.
ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, caste income date of birth certificates అయితే ఉండాలండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, వారి యొక్క ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. ఇక రేషన్ కార్డు అయితే కంపల్సరీ మ్యాండేటరీ అండి. ఇక బ్యాంక్ అకౌంట్ తల్లిదండ్రులు ఇచ్చేటప్పుడు కంపల్సరీ దానికి ఎన్పిసిఐ లింక్ అయితే కంప్లీట్ అయితే చేసుకుని అయితే ఇవ్వండి. ఇక మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతాయండి అప్లై చేసుకోవడానికి. ఇక కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఏ ఏ రూల్స్ అంటే కంపల్సరీ విద్యార్థికి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి అయితే లెక్కిస్తారండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి కుటుంబానికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది కంపల్సరీ మూడు లక్షల కింద అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక మీకైతే సంక్షేమ పథకం ప్రధానంగా Talliki Vandanam పథకం అయితే రాదండి. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే ఫిక్స్ చేస్తారండి. ఇక సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల్లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే రాదండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక విలేజెస్లో అయితే కనుక కనుక పది ఎకరాల కింద, ఇక సిటీలో చూసుకుంటే ఫైవ్ ఎకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. ఇంకా సొంత వెహికల్ అంటే కార్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ మీరు పే చేసి అయితే ఉండకూడదండి. ఇక అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వ పథకాలు అప్లై చేసుకోవడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబిలిటీ అయితే ఇస్తామని చెప్పింది. వారందరూ కూడా సంక్షేమ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దీని తర్వాత ఈ యొక్క Talliki Vandanam పథకం అనేది ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ కూడా ఇస్తామని చెప్పారండి. అంటే మీ ఇంట్లో ఇద్దరు చదువుతుంటే కనుక వారి ఇద్దరికి సంబంధించి మీరే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకే డాక్యుమెంట్స్ ఒకే ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరైతే ఈ యొక్క Talliki Vandanam పథకాన్ని అయితే పొందొచ్చండి. ఇక గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అందరికీ కూడా ఇస్తామని చెప్పారండి ఈ యొక్క Talliki Vandanam పథకం అనేది. కాబట్టి అందరూ కూడా ముందుగా ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. కంపల్సరీ ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా మీరు కంపల్సరీ పాటిస్తూ ఉండండి. ఇక దీంతో పాటే కరెంటు బిల్లు కూడా మీరు యూజ్ చేసే కరెంటు బిల్లు అనేది ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్ల లోపే వాడండి, ఎక్కువ వాడకండి అండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క అప్డేట్ అయితే ఈ యొక్క రూల్ అనేది తీసుకునే అవకాశం అయితే ఉంది చాలా వరకు. ఎందుకంటే మీరు కరెంటు బిల్లు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్ల కన్నా దాటి ఎక్కువ వాడుతున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఆరు నెలలకు కానీ, ఏడు నెలలకు కానీ, ఎనిమిది నెలలకు కానీ అలా తీసుకున్న టైంలో మీరు కనుక ఎక్కువ కరెంటు బిల్లు యూస్ చేస్తున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి కంపల్సరీ కరెంటు బిల్లు మీరు యూస్ చేసేటప్పుడు చాలా తక్కువ వాడడానికి అయితే ట్రై చేయండి. యావరేజ్ అయితే మీకు మూడు వందల యూనిట్ల కన్నా దాటి వస్తే కనుక కంపల్సరీ ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఇవన్నీ రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుందని కాబట్టి కంపల్సరీ మీరు కూడా జాగ్రత్త అయితే వహించండి. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.